అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము ప్రతిరోజు తీసుకునే ఆహారంలో కంపల్సరీ ఉండేది రాగి జావా అన్నమాట అండి. చాలా తక్కువ ఖరీదవుతుంది, కానీ శరీరానికి చాలా చలవ చేసి బలమైన ఆహారాన్ని ఇచ్చినట్లు అవుతుంది. ఈ రాగి జావ కూడా కేవలం రాగులు ఒక్కటే కాకుండా రకరకాలవన్నీ కూడా కలిపి మేము మిల్లు పట్టించుకుంటాము. అవన్నీ కూడాని ఏ విధంగా పౌడర్ చేసి మిల్లు పట్టిస్తామనేది ఇందులో వీడియోగా చూపిస్తున్నానండి. మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో క్లియర్గా చెప్తున్నాను, చూడండి. మేము ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా అండి కంపల్సరీ తీసుకునేదైతే రాగి జావా ఉంటుందండి. ఈ రాగి జావా ఇప్పుడు అప్పుడు కాదండి, మా అత్త మామలు ఉన్నప్పటి నుంచి అలవాటు. ఎందుకంటే మా అత్తయ్య గారికి మామయ్య గారికి ఇద్దరికీ కూడా షుగర్ ఉండేదన్నమాట అండి. అందువల్ల రాగి అంబలి కంపల్సరీ తీసుకునేవారు. అలానే వాళ్ళే కాకుండా ఇంట్లో మేము కూడా తాగేస్తూ ఉండేవాళ్ళం. అందువల్ల మాకు ఎప్పుడూ ఈ రాగి జావ తాగే అలవాటు ఉంటుందన్నమాట అండి. మేము దాన్ని ఒక 7 రకాల వాటితోటి మిల్లు పట్టించుకుంటాం. రాగి జావ అంటే కేవలం రాగి పిండే కాకుండా అన్నీ కలిపి మిల్లు పట్టిస్తామన్నమాట. అదైతే ఇంకా మనకి బాగా హెల్తీగా ఉంటుంది. ప్రస్తుతం నా దగ్గర ఉన్న రాగి పిండి అయిపోతే మామూలు మార్కెట్లో దొరికే రాగి పిండి తెచ్చి ఇది వాడుతున్నామండి. ఇగోండి, ఇది మార్కెట్లో దొరికింది అనమాట. అంటే రాగులు పిండి అని అంటే మనకి దొరికేది ఉట్టి రాగి పిండి మాత్రమే అనమాట అండి. కానీ మేము అన్నీ కలిపి ఎలా చేసుకుంటాం అనేది ఈవేళ చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. రాగులు అంటే మీ అందరికీ తెలిసే ఉంటాయండి. ఇలా ఉంటాయి, సన్న ఆవాల్లాగా ఉంటాయి అనమాట, రెడ్గా ఉంటాయి. వీటిల్ని రాగులు అని అంటారు. ఈ రాగుల్లో మనకి iron, calcium, fibre, good cholesterol ఇవన్నీ ఉంటాయన్నమాట. పిల్లలతో సహా తింటారండి. చాలా చోట్లయితే రాగి ముద్ద ఇటువంటివన్నీ కూడా తింటారు. చాలా బలమైన ఆహారం అండి ఈ రాగులు అనేవి. నెక్స్ట్ జొన్నలండి. జొన్నలు ఇవి హార్ట్కి చాలా మంచిగా పనిచేస్తాయి. తర్వాత షుగర్ లెవెల్స్ని కూడా పెంచకుండా ఉంటాయి. తర్వాత బరువు ఎక్కువ పెరుగుతున్నాం అనుకునే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తాయండి. బరువు తగ్గిస్తుంది, జీర్ణక్రియ కూడా బాగా జరుగుద్ది. చాలా పోషక విలువలు ఉన్నది. అట్లనే రోగ నిరోధక శక్తి ఈ జొన్నల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట అండి. నెక్స్ట్ సజ్జలండి. ఈ సజ్జల్లో కాల్షియము, మెగ్నీషియం ఇటువంటివన్నీ ఉంటాయి. ఇక ఫైబరు ఇవన్నీ కూడా బాగుంటాయి. జీర్ణక్రియ బాగా పనిచేస్తుందండి. అలానే ఇది షుగర్ ఉన్న వాళ్ళు తీసుకున్నా చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ సోయా అండి. ఇందులో ప్రోటీను, ఐరన్, కాల్షియము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. అసలు మాంసాహారం తీసుకోని వాళ్ళకి ప్రోటీన్ అందాలంటే సోయా ఇస్తూ ఉంటారు. అంత ప్రోటీన్ ఉంటుందన్నమాట అండి ఇందులో. ఈ సోయా కొద్దిగా వగరు ఉండటంతో వీటిల్ని కొద్దిగా తక్కువ పాలు వాడతాము.
నెక్స్ట్ మినుములండి. ఈ మినుములు పొట్టుతో సహా తీసుకుంటాం అనమాట. మినుముల సంగతి అందరికీ తెలిసిందేనండి. క్విక్‌గా ఎనర్జీ ఇచ్చేయి మినుములే. అసలు మినుములతో మనం సున్నుండలని, ఇక ఇడ్లీ, దోస అన్నిటిలో మినుములే వాడుతూ ఉంటాం కదా! మన బాడీకి అవసరమైన అన్ని పోషకాలు కూడా మినుములు అందించేసేస్తాయండి. ఆ తర్వాత పెసలు. ఈ పెసల్లో విటమిన్ ఏ, సి ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి, సోడియము, ఐరను, కాల్షియము ఇలాంటియన్నీ ఉంటాయి. మనకి త్వరగా జీర్ణం అవ్వటానికి, అలానే మన శరీర భాగాలన్నీ ఆరోగ్యంగా ఉండటానికి, మెదడు బాగా పనిచేయటానికి ఈ పెసలు బాగా పనిచేస్తాయి అన్నమాట అండి. పెసలు కూడా మనం పెసరట్లు ఇవన్నీ టిఫిన్‌లో వేసుకునేది అందుకే అండి. ఇక బార్లీ, సగ్గుబియ్యం ఇవి 2 మన బాడీకి చలవ చేస్తుందనమాట అండి. అలానే జావ కూడా చిక్కగా వస్తుంది. మనకి ఎప్పుడన్నా ఒంట్లో బాలేదనుకోండి, ఏం చెప్తారు? సగ్గుజావ తాగండి, బార్లీ నీళ్లు తాగండి అని చెప్తారు. అంటే మన బాడీకి చలవ చేయటానికి ఉపయోగపడతాయన్నమాట. ఇవి ఆప్షనల్ అండి. చాలామంది వేసుకోరు. మేమైతే అసలు ఇవి లేకుండా మాత్రం రాగి జావ పిండిని పట్టించం. ఇక ఈ తెప్పించుకున్న ఇవన్నీ కూడాని మేము షాప్ నుంచి ఇవన్నీ బాగు చేసే అమ్ముతారండి మాకు. అక్కడి నుంచే తెచ్చుకుంటాము. పెద్ద మార్కెట్ ప్రైస్‌కి అక్కడికి పెద్ద తేడా ఏమి ఉండదండి. అన్నీ బాగు చేసే ఉంటాయి కాబట్టి ఇవే తెప్పించుకుంటాం. ఎంత నీట్‌గా ఉన్నాయో చూసారా అండి? ఇవన్నీ కూడా విడివిడిగా పళ్ళాల్లో వేసి ఎండలో పెట్టేసి ఎండబెట్టేసేస్తామండి. కొందరైతే వేపుతారు. ఒక్కోసారయితే మొలకలొచ్చేంత వరకు కూడా వాటిల్ని నానబెట్టి, మొలకలు తెప్పించి, ఎండబెట్టి కూడా మిల్లు పట్టించేదాన్ని. ఇప్పుడు అంత ఓపిక లేదండి. మంచి ఎండాకాలంలో చేసుకోవాలవి. ఇప్పుడు అనుకోండి జస్ట్ ఈ పళ్ళెంతో సహా ఈ పళ్ళాలన్నీ కూడా ఎండలో పెట్టేసుకుని, ఈ ఎండ కూడా పెద్ద నమ్మకంగా ఏమీ లేదండి. దడదడ మబ్బు మూసుకొస్తుంది, టపటపా వర్షం పడుతోంది. ఇంకా అందుకనే అలా విడివిడిగా పళ్ళాల్లో పెట్టేసేసుకుని ఒక గంట సేపు ఎండలో పెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయండి. అసలు ఇవి పళ్ళాల్లో ఇలా చూస్తేనే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల్లో కూడా అన్ని రంగులు ఉండాలి అని అంటారు కదా! అట్లా రెడ్డు, గ్రీను, పెసర గ్రీను, యెల్లో, వైటు, బ్రౌను ఇట్లా రకరకాల కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన బాడీకి శక్తినిచ్చే మిల్లెట్స్ అనమాటండి. ఇక ఈవేళ మధ్యాహ్నం వరకు కూడా ఎండ కాసిందండి. బానే ఎండినయ్యి అనుకుంటే మబ్బు మూసుకొచ్చింది. ఇంకా గబగబా తీసేసాను అనమాట అండి. బాగానే ఎండిపోయినాయి కాబట్టి వీటిల్నన్నిటిల్ని ఇప్పుడు డబ్బాలోకి వేసేసుకుని మిల్లు పట్టించడానికి పంపిస్తాను అనమాట అండి. మిల్లులో కూడా అండి మనం పర్టిక్యులర్‌గా చెప్పాలి. మెత్తని పౌడర్ చేసేయమని చెప్పాలన్నమాట అండి. ఎందుకంటే ఏమాత్రం కొంచెం బరక ఉన్నదనుకోండి, నాలుక్కి చుట్టుకుపోతున్నట్లు ఉంటుంది జావ కాసుకున్నప్పుడు. అందుకని మెత్తని పౌడర్ అనుకోండి చాలా టేస్ట్‌గా ఉంటుంది, బావుంటుంది. ఖచ్చితంగా మనం మిల్లులో మెత్తగా పౌడర్ చేసేయండి అని అయితే చెప్పాలి.
అదిగోండి మిల్లుకి పంపిస్తున్నాం అన్నమాట. ఏమండి ఎంతసేపు పట్టుద్ది?
ఓ అరగంట పడుతుంది.
ఇలా ఇలా ఎందుకు?
అరగంట.
అరగంట. ఓకే, మెత్త పౌడర్ చెయ్యాలి, మెత్తగా చేసేయాలి. అలానే రాగి జావలో ఒక చిన్న స్పూనుడు జీలకర్ర పౌడర్ ప్రతిరోజు వేసుకుంటామండి. ఈ జీలకర్ర పౌడరు ఇప్పుడు వరకు ఎవరు వాడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చేసుకుని ఒక డబ్బాలో వేసుకోండి, చాలా ఉపయోగపడుద్ది. మనం మజ్జిగ తాగుతున్నా, జావలో వేసుకోవాలన్నా, లేకపోతే మార్నింగే కొంచెం మనం ఏమన్నా హాట్ వాటర్ తాగుతాం చూడండి, అప్పుడైనా సరే ఒక చిన్న స్పూనుడు ఈ జీలకర్ర పొడిని వేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. లో బీపీ ఉన్న వాళ్ళైతే ఇంత ఉప్పు జీలకర్ర పొడి వేసుకుని తాగితే లో బీపీ చక్కగా తగ్గిపోతుందండి. జీలకర్రని ఏపేసుకుని పౌడర్ చేసుకోవటమేనండి. మేమైతే బాగా ఎక్కువ ఈ జీలకర్ర పొడిని వాడతాము. ముఖ్యంగా రాగి జావలో కూడా కంపల్సరీ వేస్తాను అనమాట అండి. టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి హెల్దీ కూడా కాబట్టి కంపల్సరీ ఇది వాడతాము. వాడటం అంటే అలా ఇలా కాదండి, ఎక్కువ వాడతాము. ఏమంటే ఈ జీలకర్ర ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో. మా హైమ రెండో కొడుకు ప్రత్యూష్ గాడైతే పావు కిలో అరకిలో అంతంత జీలకర్ర తినేసేస్తాడండి నెలలో. మళ్ళీ అదే లక్షణం సాకేత్ సౌమిత్కి వచ్చిందండి. జీలకర్ర కనిపిస్తే చాలు అంత చేతిలో వేసుకుని నవిలేసేస్తూ ఉంటారు అనమాట. జీలకర్ర తింటే హెల్త్కి మంచిదేలేండి, పిల్లలకి పెడితే మంచిది. మా ఇంట్లో ఎలా వచ్చిందోనండి వీళ్ళకి ఈ అలవాటు, జీలకర్ర ఎక్కువ తింటారనమాట. ఇగోండి కొంచెం బాగా వేపేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఒక సీసాలో వేసుకుని చిన్న స్పూన్ ఒకటి వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ముఖ్యంగా రాగి జావ కాసుకునే వాళ్ళు ఒక స్పూన్ వేసి చూడండి. మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు బీచ్ వారన రాగి జావ అమ్ముతూ ఉంటారు కదా, ఈ పౌడర్లన్నీ వేస్తారనమాట అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు తాగి చూడండి, తెలుస్తుంది. మేము ఎంత ఎక్కువ వాడతామంటే ఈ జీలకర్ర పొడిని నెలలో ఒక 3 సార్లు అన్నా చేస్తానండి. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ చేసుకోవచ్చు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. దీని ఫ్రాగ్రెన్స్ పోతుందండి, దీని సువాసన పోతుంది, ఫ్రెష్నెస్ పోతుంది అని చెప్పి ఈ సీసాడు సీసాడు చేసుకుంటూ ఉంటామన్నమాట అండి. అరగంట అంటే అరగంటలో వచ్చేస్తారా మీరు? ఇదేంటి డబ్బా బదులు ప్యాకెట్ వచ్చింది?
ఎక్స్ట్రా వచ్చింది, మళ్ళీ అందరూ పడతలేదని కవర్ తీసుకుని కవర్లో వేయించాను. 3 కేజీలు
డబ్బా చాలలేదా?
చాలలేదు.
సరే అయితే పళ్ళెం అయ్యి. అబ్బో ఎంత వేడిగా ఉందోనండి. ఇదిగోండి, ఇది కూడా ఈ డబ్బాలో ఎక్కువైపోయిందంట. అబ్బో చాలా వేడిగా ఉన్నదండి. ఇలా వేడిగా ఉంచితే కండరొచ్చేస్తుందండి, అందుకనే ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఈ వేడంతా పోవాలి.
ఎంత తీసుకున్నారండి?
90 రూపాయలు.
90 రూపాయలు అంటండి మిల్లు పట్టినందుకు. ఇదిగోండి. చాలా వస్తుంది ఇది. అంటే వెయిటే కదా, పిండి మాత్రం ఎక్కువ వస్తుంది అనమాట.
వచ్చేసాను.
అమ్మో, చాలా వేడిగా ఉంది. వరం ఇంకో పళ్ళెం ఇవ్వమ్మా. ఇదేంటి ఎంత వేడిగా ఉంది, అసలు అర్థం అవ్వట్లేదు. ఇంకో తడికి చూసారా చెమ్మాయింపుకి ఎట్లాగా అంటే ఆవిరి పట్టేస్తుంది ఇలాగా. అందుకు అనమాట ఆరబెట్టుకోవాలి నన్ను చెప్పింది. వేడి ఉండకూడదు అనమాట అండి. ఇంగో ఏదో చెమ్మ ఉన్నట్లుగా ఎలా అంటుకుపోయిందో. మిల్లు పట్టించిన మొత్తం పిండి అంతా కూడా ఒకే డబ్బాలో వేయకుండా రెగ్యులర్గా రోజు వాడటానికి ఇట్లా ఒక స్టీల్ డబ్బాలో తీసుకుని మిగతాది స్టోర్ చేసి ఉంచుతాం అనమాట అండి. జావ కాయటం చాలా ఈజీ అండి, ఏం లేదు. ఎసరు పెట్టుకోవటం, కొంచెం ఈ పౌడర్ని విడిగా నీళ్ళల్లో కలుపుకుని ఆ ఎసరు తెరిలిన తర్వాత ఈ నీళ్ళు అందులో వేసుకోవటం అంతే అండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటాము. ఉడకపెట్టిన ఈ స్వీట్ కార్న్ ఇవి ఉన్నాయనుకోండి అవి వేసుకోవచ్చు. ఇవన్నీ అడిషనల్గా మనం వేసుకునేవన్నమాట. మాకు ఇప్పుడు అప్పుడు కాదండి, కొన్నేళ్ల నుంచి అలవాటు. మాకు అంటే మేము ఒక్కడమే అనుకుంటున్నారండి, మా ఆడపడుచుల ఇళ్లల్లో, సంధ్యా ఇంట్లో, రమ్య ఇంట్లో అందరం కూడా రాగి జావ తాగుతామండి. మాకు అందరికీ అలవాటు అనమాట. మళ్ళీ మా పుట్టింట్లో అలవాటు లేదండి, రాగి జావ అస్సలు తాగరు వాళ్ళు. ఏమండి, ఇది పెద్ద టేస్ట్గా రుచిగా ఒక స్వీట్ లాగానో హాట్ లాగానో అలా ఏమీ ఉండదు. కానీ కొన్ని మనం ఆరోగ్యానికి తీసుకోవాలి. అలా అని చెప్పి అసలు రుచి లేకుండా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇందులో మజ్జిగ కూడా కలుపుకుంటాం అనమాట అండి. టేస్ట్కి మన ఇష్టం అండి, ఏమైనా కలుపుకోవచ్చు. ఏమండి, ఈ 4 ఇంచుల నాలిక రుచి కోసం అని చెప్పి అన్ని రుచికరమైనయే తినాలేంటండి? ఆరోగ్యకరమైనవి తీసుకోవటం మాత్రం ప్రస్తుతం ఉన్న రోజుల్లో కంపల్సరీ అండి. నేను అంతో ఇంతో మా ఆరోగ్య రహస్యం మాత్రం ఈ జావే అని నమ్ముతానండి నేను. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ జావా చేయించుకుని తాగండి, చాలా మంచిది. ఇప్పుడు వరకు మేము ఎప్పుడు తాగలేదండి, అలవాటు లేదండి అంటే ఒక ట్రిప్ తెచ్చుకుని చూడండి, ఒకసారి మిల్లు పట్టించుకుని చూడండి. మార్కెట్లో దొరికేది కేవలం రాగి పౌడర్ మాత్రమే ఉంటుంది, నాకు అంత నచ్చదండి అది. ఇట్లా మనం ఇంట్లో చేసుకున్నదైతే చాలా టేస్ట్గాను ఉంటుంది, హైజెనిక్గాను ఉంటుంది, చాలా పోషక పదార్థాలు మన బాడీకి అందుతాయి. కొద్ది రోజులు వాడేసరికి మనకే అర్థమైపోతుందండి.
హెల్తీగా ఉండటానికి ఈ రోజు నుంచే మీ డైలీ ఫుడ్‌లో రాగి జావను కూడా యాడ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.